Hi friends, welcome back to my channel. ఈరోజు మనం మన ఛానల్లో ఒక నాన్ వెజ్ ఫ్రైని చూడబోతున్నాం. ఏంటిది జెల్లీలా ఉంది అనుకుంటున్నారా? ఇది మేక బ్లడ్ అండి. ఇది కాసేపటికి ఇలా గడ్డ కట్టేస్తుంది. మనకి బయట షాప్లో దొరుకుతుంది. ఈ ఫ్రై చాలా అంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక లేట్ చేయకుండా ఈ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా మనం మార్కెట్ నుంచి తెచ్చిన తర్వాత మనం కొద్దిగా హాట్ వాటర్తో కడుక్కోవాలండి. కడిగితే అది కొద్దిగా బ్లాక్ వస్తుంది. వచ్చిన తర్వాత మనం దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని మళ్ళీ కొద్దిగా వేడి నీళ్ళతో కడుక్కోవాలి. ఈ రెండోసారి కడిగేటప్పుడు ఇందులో మనం కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే ఫ్రై చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని మనం గోరువెచ్చటి నీరుతో కడుక్కుందాం. ఇలా కొద్దిగా గోరువెచ్చని నీరు తీసుకొని అందులో ఈ ముక్కలన్నీ కూడా వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత దీంట్లో మనం కొద్దిగా పసుపు వేసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టి ఉంచాలి. ఇలా నానబెట్టి ఉంచడం వల్ల దీంట్లో ఉండే నీచు వాసన అంతా కూడా పోతుంది. అప్పుడు మనం ఫ్రై చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇలా ఒక 2 సార్లు వేడి నీటిలో కడుక్కున్న తర్వాత మనం దీన్ని పక్కన తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం కర్రీకి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసే ముందుగా వీడియోకి చిన్న లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్కి కొత్తగా వచ్చిన వారు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక మనం కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ బ్లడ్ పీసెస్తో మనం కర్రీ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే ఫ్రైని ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా మనం స్టవ్ మీద కళాయి పెట్టుకోవాలి. కళాయి హీట్ అయిన తర్వాత దీంట్లో మనం ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే ఫ్రై బాగా అవుతుందండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం దీంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 4 పచ్చిమిర్చి, అదేవిధంగా ఒక పెద్ద సైజు అయితే ఒక ఉల్లిపాయ, చిన్నవైతే ఒక 2 మీడియం సైజులో కట్ చేసుకొని మనం ఈ ఫ్రైకి వేసుకోవాలి. ఇలా రెండు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో మనం ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ముందుగా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే తర్వాత కూడా చేయొచ్చు. నేనైతే ఇక్కడ ముందుగా యాడ్ చేస్తున్నాను అండి. ఇలా యాడ్ చేసి పచ్చివాసన అంతా పోయేంత వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో మనం ముందుగా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న ఈ బ్లడ్ పీసెస్ని ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం దీన్ని మెల్లగా కలుపుతూ ఉండాలండి.
మనం ఈ బ్లడ్ పీసెస్ని కలుపుతూ అదేవిధంగా మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ ఇందులో ఉన్న వాటర్ అంతా కొద్దిగా ఇంకిపోయి హాఫ్ బాల్ అయినంత వరకు చేసుకున్న తర్వాత దీంట్లో మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మధ్య మధ్యలో కలుపుకున్న తర్వాత మనకి వీడియోలో చూపించిన విధంగా వచ్చిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు, అదేవిధంగా రుచికి సరిపడా ఉప్పు, దీంట్లో కొద్దిగా కారం వేయాలి. అదేవిధంగా కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా పౌడర్ దీంట్లో మనం వేసుకొని బాగా ముక్కలకి పట్టేటట్టుగా మనం కలుపుకోవాలి. ఇలా మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో దీన్ని కలుపుకుంటూ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే ఫ్రై రెడీ అవుతుంది. ఇది హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మన వీడియో నచ్చినట్లయితే మీరు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చూసారు కదా, కర్రీ రెడీ అయిపోయింది. ఇలా లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. మరిన్ని మంచి మంచి కుకింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you watching. Thank.